Medchal జిల్లా న్యూ ఎల్బీ నగర్ లో ఒక దారుణ ఘటన చోటు చేసుకుంది. ప్రియుడు ముఖం చాటేయడంతో ప్రియురాలు ఆత్మహత్య చేసుకున్న ఘటన ప్రస్తుతం తీవ్ర కలకలం రేపుతోంది. ప్రేమలో మోసపోయానని యువతి ఆత్మహత్య చేసుకుంది. ఉరి వేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది అఖిల. అఖిల, అఖిల్ ఇద్దరు ప్రేమించుకుంటున్నారని 8 ఏళ్లుగా ప్రేమిస్తూ వచ్చిన అఖిల్ ఇప్పుడు పెళ్లి చేసుకోవడానికి ముఖం చాటేయడంతో తమ కూతురు ఉరి వేసుకుని చనిపోయిందని ఆమె తండ్రి ఆరోపిస్తున్నారు. పెళ్లి చేసుకోనని చెప్పడంతోనే మనస్తాపంతో తమ కూతురు ప్రాణాలు తీసుకుందని బాధితురాలి తండ్రి జీడిమెట్ల పిఎస్లో కంప్లైంట్ చేశారు.
లవ్ చేసిండండి. లవ్ చేస్తే ఆడు ఒప్పుకున్నాడు, మేము కూడా ఒప్పుకున్నాం చేస్తామని. ఇక తర్వాత వచ్చి ఇప్పుడు 8 ఏళ్ళు అవుతుంది ఒప్పుకొని, వాళ్ళ చెల్లె పెళ్ళైనాక చేస్తా అని ఒప్పుకున్నాడు. మళ్ళీ దాని తర్వాత ఇప్పుడు ఏమైందో నాకు తెలియదు. ఇక నిన్న లెటర్స్ ఉన్నాయి, బయటికి పిలిచి కూడా కొట్టిండంటాడు. ఆడిని మాత్రం నేను వదలా, పోలీసు వాళ్ళు వదిలినా కానీ నేను వదలా, మీరు ఏం రాసినా పర్వాలేదు.
రోడ్డు మీద
ఎందుకంటే నా బిడ్డని నేను బంగారం లెక్క పెంచిన, ఏదంటే అది ఇది చేసిన. 70 లక్షలు కట్నం ఇస్తా అని చేసుకుంటున్నాట.
నిన్ను చేసుకుంటే ఏం రాదు, వేరే అమ్మాయిని చేసుకుంటే 70,
ఎవరిని ఎవరిని?
ఇంకో వాళ్ళని, వేరే వాళ్ళని.
వేరే వాళ్ళని చేసుకుంటే 70 లక్షలు
ఆహా.
ఇప్పుడు లవ్ చేసుకొని పెళ్లి చేసుకుంటే ఏమీ రాదు.
వస్తాయని అన్నాడట.
లవ్ ఎందుకు చేసుకోవాలి అట్లాంటోడు?
ఏమి ఇయ్యము.
సో ఇది బాధితురాలి తండ్రి కంప్లైంట్. వెనకపడి ఆమెను వేధించి ప్రేమించేలా చేసి ఇప్పుడు ప్రేమించిన తర్వాత పెళ్లి చేసుకోవడానికి అతని ముఖం చాటేయడంతోనే తమ బిడ్డ ప్రాణాలు తీసుకుంది, అతన్ని నేను వదిలే ప్రసక్తి లేదు అంటూ అన్న తండ్రి ఆవేదన ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం.